చైనాలో ఏర్పాటైన ప్రపంచపు మొట్టమొదటి ఏఐ ఆసుపత్రి ఏజెంట్ ఆసుపత్రి రోబో డాక్టర్లు, వర్చువల్ నర్సులతో రోగులకు వైద్య సేవలు అందిస్తోంది. 21 వైద్య విభాగాల్లో సేవలందిస్తున్న ఈ ఆసుపత్రి యుఎస్ఎంఎల్ఈ పరీక్షలో 93.06% స్కోర్ సాధించిన ఏఐ డాక్టర్లతో వేగవంతమైన, ఖచ్చితమైన చికిత్సను అందిస్తోంది. కలలో కూడా ఊహించని కొన్ని వింతలు ఏఐ చేసి చూపిస్తోంది. భవిష్యత్తులో మనిషికి మరో మనిషితో అవసరం లేకుండా ప్రతి అవసరం తీర్చేందుకు ఏఐ మెరుపు వేగంతో అభివృద్ధి చెందుతోంది. అలాంటి ఏఐని ఉపయోగించుకొని చైనా మరిన్ని అద్భుతాలు సృష్టిస్తోంది. తాజాగా చైనా చేసిన మరో అద్భుతమే ఏజెంట్ హాస్పిటల్. ఇదేదో సాధారణ ఆసుపత్రి కాదు, రోగులు తప్ప మరో వేరే మనిషి కనిపించని ఆసుపత్రి. ఇందులో కేవలం రోగులు మాత్రమే మనుషులు ఉంటారు. మిగతా వారంతా వర్చువల్ గానే ఉంటారు. అంతా ఏఐమయం. రోబోలే డాక్టర్లు, నర్సులు. వింటుంటే వింతగా ఉన్నా చైనా దీన్ని నిజం చేసి చూపించింది. ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐతో పనిచేసే ఆసుపత్రి చైనా ఏర్పాటు చేసింది.